Hello everyone, welcome back to my channel Yokshitha Sri Vlogs. ఈరోజు మా ఇంట్లో అయితే ఎండు చేపలు చింత చిగురు చేస్తున్నాము. చింత చిగురు అండ్ ఎండు చేపలు చాలా మంచి రెసిపీ. సో ఎండు చేపలలో చాలా రకాలు ఉంటాయి కదా, ఇవి వచ్చేసి చందమామ చేపలు. చందమామ చేపల్ని నీట్గా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లో వేయించుకుంటే బాగుంటాయి టేస్టీగా. తర్వాత చేపలకున్న తలకాయలు ఇంకా వేస్టేజ్ అంతా తీసేయాలి. చూసారు కదా, వేస్టేజ్ అంతా తీసిన తర్వాత ఎంత నీట్గా ఉన్నాయో చేపలు. ఈలోపు మనం కర్రీకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. 2 పెద్ద ఆనియన్స్ తీసుకోవాలి, అలాగే ఒక టమాటా, ఇంకా 2-3 పచ్చిమిర్చి. అదేవిధంగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి 3 పావులు. తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర అండ్ 2-3 ఎండుమిర్చి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని మాత్రం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేలోపు మనం నీట్గా వేస్టేజ్ అంతా తీసుకున్న చేపల్లో కొంచెం సాల్ట్ వేసుకొని గోరువెచ్చని వాటర్తో వీటిని వాష్ చేసుకోవాలి. వాష్ చేయడం ఎందుకు అనంటే వాటిల్లో దుబ్బ ఇంకా ఉసుక అన్నీ ఉంటాయి కాబట్టి ఇలా నీట్గా వాష్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇందులో కొంచెం సాల్ట్ ఇంకా టమాటో యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే అప్పటికప్పుడు ఒక 4-5 వెల్లుల్లి రిబ్బలని కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం నీట్గా కడుక్కున్న చేపలను అయితే ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని అవి గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. ముందే పసుపు వేసుకుంటే అవి గోలవన్నమాట. తర్వాత చింత చిగురిని మంచిగా రెడీగా చేసుకోవాలి. ఎందుకంటే ఇలా నలుపుకోవాలి, నలుపుకుంటేనే ఆకులు అనేవి టేస్టీగా ఉంటుంది. చింత చిగురు యాడ్ చేసాం కదా, ఒక 2-3 మినిట్స్ వరకు ఇలాగే కలుపుతూ ఉండాలి.
చాలా టేస్టీ రెసిపీ అండి. మీరు కూడా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ట్రై చేసుకొని తిన్న తర్వాత ఎలా ఉందో మాత్రం మాకు కామెంట్ చేయండి. క్యాప్ పెట్టుకున్న తీసిన తర్వాత ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. మరీ ఎక్కువగా లేదు, ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటున్నాము. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి. ఇవి వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి అంతా కలిసే వరకు. అండ్ అలాగే ఇందులోకి కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఫైనల్లో కొంచెం కొత్తిమీర టచ్ చేసుకోవాలి. కొత్తిమీర 2 పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక 1-2 మినిట్స్ క్యాప్ పెట్టుకొని కవర్ చేసుకొని తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటే ఆహా, ఎంతో టేస్ట్ అయిన ఎండు చేపలు చింత చిగురు curry ready. Thank you for watching. Please subscribe.